Hi friends, how are you? Yuva Raithu ఛానల్కి స్వాగతం. నేను మీ శివారెడ్డిని. ఫ్రెండ్స్, నాకు ఉన్న నా కోలపురం ఎదుర్కొన్నంటే ఈ పొలం వచ్చేసి ప్లేసెస్ వచ్చేసి నేను కౌలు తీసుకున్నాను. ఐదు వేల రూపాయలకి కౌలు తీసుకున్నాను. ఇది వచ్చేసి మహా అంటే ఒక ఇరవై సెంట్లు ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇదేంటంటే దీంట్లో నేను గత మూడు సంవత్సరాల క్రితం వచ్చేసి నా కోలపురం ముందు ఉన్న ప్లేస్లో నేను బంతి తోట వేసాను. అప్పుడు వచ్చేసి దాదాపు నాకు ఒక ముప్పై ఏళ్ళు దాకా మిగిలినాయి. కానీ అంటే ఫ్రెండ్స్, నేను కూడా అలానే మిగిలించుకుందాం అని చెప్పేసి ఈ సంవత్సరం కూడా ఏంటంటే వేద్దాం. ఎందుకంటే చాలామంది కూడా బతుకమ్మ ఆడుకునేటప్పుడు ఏంటంటే మాకు పూలు లేవు, మేము ఎక్కడో వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది. అంతకుముందు అంటే మీరు వేస్తే ఏంటంటే మీ దగ్గర తీసుకునే వాళ్ళం అని ఆడవాళ్ళు చాలామంది కూడా అంటున్నారు. అందుకు అని చెప్పేసి అంటే ఫ్రెండ్స్, ఈ ఈ కోలపరంతో పాటు ఈ ప్లేస్ ఉన్న ఇరవై సెంట్ల ప్లేస్ని నేను అద్దెకు తీసుకోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, సరే అని చెప్పేసి నేను దీన్ని మొత్తం వచ్చి దుక్కి దున్ని అన్నీ చేసిన తర్వాత మొక్క వేయడం జరిగింది ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఏమైందంటే ఇది వచ్చేసి రెండు వేల మొక్క చేశాను. అంటే వెయ్యి పసుపు, వెయ్యి ఆరెంజ్, ఈ రెండు కలర్లకు వచ్చిన తర్వాత ఏమైందంటే వేసినప్పుడు కొంచెం లైట్గా కొంత వాన పడింది. ఆ వాన పడిన తర్వాత కొంచెం మొక్కలు పెరగటం మొదలైన తర్వాత ఈ లోపల ఏం చేస్తామంటే వర్షం పడటం మొదలైంది. కానీ ఏంటి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే బోదెలు తోలటం అలాంటి ఏమైనా చేద్దామంటే అలా చేయలేక వర్షం పడాలంటే వాళ్ళ దున్న అయితే కాక ఇబ్బందితో మేము బోదెలు కూడా తోలలేకపోయాను నేను. అలా తోలలేకపోవడం వల్ల ఇలా ఉండటం, ప్లస్ ఇట్లా ప్లెయిన్గా ఉండటం, చెట్లు వచ్చి వంగిపోవటం, గడ్డి పుట్టడం, నీళ్ళు వచ్చి నీళ్ళు పెట్ట ఇది కాక మోటార్ తోలితే మొత్తం ఇద్దరు నుంచి అటు ఎటు పడితే అటు పోవటం అలా జరుగుతూ ఉన్నది. అలా చేసిన తర్వాత మళ్ళీ అట్లా నాలుగు రోజులు తెరపిచ్చిన తర్వాత మళ్ళీ దున్ అరకతో దున్ని ప్లస్ వచ్చేసి కాలం బోదెలు చేద్దాం అనే టైంలో మళ్ళీ వరద వచ్చి మళ్ళీ చేతి కావట్లేదు ఫ్రెండ్స్. అయితే దాన్ని సర్లే అని చెప్పేసి నేను ఏం చేశాను, కొన్ని మొంగు మొక్కలు వంగిపోతాయని చెప్పేసి అని ఇలా కర్రలతో ఇలా కట్టి చేయటం జరిగింది. అయితే నేను ఎలాగైనా సరే ఈ సంవత్సరం అన్ని ఖర్చులు పోను ఒక ఇరవై వేలే మిగిలిన చాలు నాకు అని చెప్పేసి అని, కౌలు అన్ని ఖర్చులు పోను ఒక ఇరవై వేలు మిగిలిన చాలు అని చెప్పేసి అని అని ఫస్ట్లో మొదట్లో అనుకున్నాను. కానీ ఇప్పుడున్న ఏంటంటే ఈ వర్ష ప్ర అధిక వర్షపాతం వలన ఎక్కువ వర్షం వర్షం వల్ల చెట్లు మొత్తం పడిపోవటం, తర్వాత వచ్చేసి మొక్క మొత్తం పువ్వు కూడా వచ్చేసి తడిసిపోవటం, తడిసి ఇలా ఆగమైపోవటం జరుగుతుంది. కొన్ని చెట్లు ఏంటంటే అలా అప్పటికి కొన్ని కర్రలు కట్టి అలా చేస్తూ ఉన్నా కూడా ఆయన కూడా కొమ్మలు అనేది వర్షం పడినప్పుడు ఆ ఆ పువ్వులని ఎక్కువ రావటం వల్ల అవి కింద ఒరిగిపోయి కింద వచ్చి తడిసి బరువై కింద పడిపోతూ కొమ్మలు ఇరిగిపోవటం జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
ఇలా చూడండి ఎలా ఇరిగిపోతుంది. ఇలా వేసిందని నేను మొత్తం వచ్చేసి తాడు కర్రలు గుచ్చుకుంటా తాడు పెట్టి పురికోస పెట్టి కట్టాను. ఇలా కడుతున్నా కూడా ఏంటంటే ఈ వర్షం మాత్రం ప్రతిరోజు కూడా ఫుల్గా పగలు అనేది వర్షం తక్కువ రావట్లేదు. నైట్ మాత్రం నైట్ వచ్చే వరకు సాయంత్రం ఏడు ఏడున్నర అయ్యే వరకు వర్షం స్టార్ట్ అవ్వటం వల్ల పువ్వు పువ్వు ఆగమైపోతుంది. ప్లస్ మొక్కలు కూడా పడిపోవడం జరుగుతున్నాయి. పువ్వు మొత్తం డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. ఎలాగైనా సరే ఈ సంవత్సరం ఒక ఇరవై వేలు మిగులుతాయి అని అనుకున్నా కానీ ఏమో నాకు తెలిసి అయితే ఇరవై వేలు కాదు, పెట్టుబడి కూడా రాదని అనుకుంటున్నాను అనుకుంటున్నాను. ఇది ఎట్లా వేసానంటే ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మునగ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఫస్ట్ వచ్చేసి మునగ మొక్కలు వేసాను. అదేంటంటే దాంట్లో ఉపాధి హామీ పథకం ఏంటంటే కొన్ కరువు అంటే గ్రామీణ ప్రాంతాల్లో కరువు పని అంటారు. ఆ ప్రాంతాల్లో ములక మొక్కలు వేసుకోవడం కోసం అంటే గవర్నమెంట్ అంటే కొన్ని కూలీల కింద డబ్బులు ఇస్తూ ఉంటుంది. మొక్కలు వేసినందుకు, వాటిని పెంచినందుకు ఇట్లా అని చెప్పేసి అని కొన్ని కూలీలు అని చెప్పేసి ఉంటుంది. ఎకరానికి ఇన్ని కూలీలు అని చెప్పేసి ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఒక వెయ్యి మొక్కలు వేయాలి. ఆ మొక్కలు వేసినందుకు ప్లస్ వాటి మెయింటెనెన్స్ కింద అని చెప్పేసి కొన్ని కూలీలు ఖర్చు ఇస్తూ ఉంటుంది. అలా వేసాను. దాంట్లో వేసిన తర్వాత అంటే అప్పుడు సరైన వర్షపాతం వర్షం అనేది లేక మొత్తం చాలా మట్టుకి మొక్కలు ఎండిపోయినాయి. ఆ ములక మొక్కలు వేసిన క్రమంలోనే బంతి మొక్కలు కూడా వేసాను. అంటే రెండు విధాలుగా లాభం వస్తుందని చెప్పేసి అని అనుకున్నాను. అదొక ఇరవై వేలు, ఈ ఒక పదిహేను వేలు వచ్చినా సరే ఒక ముప్పై ఐదు వేలు అయినా వస్తాయని అనుకున్నా కానీ అవి మొలక మొక్కల వల్ల అది అవి బతకలేదు. ప్లస్ ఈ బంతి మొక్క వచ్చి వర్ష అధిక వర్షపాతం వల్ల ఈ మొక్కలకు కూడా డ్యామేజ్ అయ్యి పువ్వు అంతా డ్యామేజ్ అయిపోతూ ఉంది. ఇప్పటికే మొక్కకు వచ్చేసి దాదాపు రెండు వేల మొక్క వచ్చేసి నాలుగు వేల రూపాయలు మొక్క ఖర్చు, ప్లస్ వచ్చేసి దుక్కి అన్నీ వచ్చేసి ఒక నాలుగు వేలు అయినాయి. మందులు వచ్చేసి ఒక మూడు వేల రెండు వందలు అయినాయి. అన్నీ ఇప్పుడైతే మామూలుగా మొక్క ఇది అన్నీ ఖర్చు లెక్కేసి దాదాపు పన్నెండు వేలన్నర అయింది ఇప్పటికి. మొత్తం కూలి ఖర్చు అయితే ఏదైతే పన్నెండు వేలన్నర అయింది. ప్లస్ ఈ విత్తనాలు ఏదో మొలక విత్తనాలు వచ్చేసి అర కేజీ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలు. ప్లస్ ఈ ట్రాన్స్పోర్ట్ అయితే ఇవన్నీ అయితే వచ్చేసి వస్తాయి అనుకున్నాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఫ్రెండ్స్, వీటి వల్ల ఏంటంటే నాకు తెలిసి ఏంటంటే వాటి వాటి కూడా సరిపోతాయి అనుకున్నా అనుకుంటున్నాం కానీ అది లేదు. ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఈ వాతావరణం వలన ఈ వాతావరణం వలన మొత్తం మొక్క కానీ పువ్వు కానీ అన్నీ కొలాప్స్ అవుతున్నాయి. ఏంటంటే ఏమో సామాన్యంగా ఏంటంటే అట్లనే ఏదో ఒకటి చేస్తే ఇలాంటి చిన్న చిన్నవి వేసుకుంటే ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసి అని ఆశతో వేసాను. కానీ నా ఆశ మొత్తం ఇలా అయిపోద్దని నేను అనుకోలేదు ఫ్రెండ్స్.
ఆ అమ్మవారి దయ వల్ల కానీ మీ వల్ల కానీ ఏమో ఆ రోజుకి ఒక రెండు క్వింటాల పువ్వు దిగినా కేజీ ఎనభై రూపాయలు లెక్క అమ్ముకున్నా ఒక పదహారు వేలు వస్తాయని అనుకుంటున్నాను నేను. అట్లయినా నా కూలి ఆ రోజు కూలి అన్నీ చూసుకున్నా సరే వాటి కోసం వచ్చినా చాలు, లాస్ట్ రాకపోయినా పర్లేదు అని చెప్పేసి అని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి అని వీటికి ఏంటంటే ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా ఏంటంటే బంతి మొక్కలు వేసినప్పుడు కంపల్సరీగా అంటే దుక్కి దున్నిన తర్వాత దాంట్లో వచ్చి బోధ చేసుకుంటే మొక్కలు కానీ ఏంటంటే కొంచెం స్టాండర్డ్గా అంటే పాది ఏంటంటే మొక్కకి బిగుతుగా ఉంటుంది. ఆ బిగుతుగా ఉండటం వల్ల ఏమైందంటే మొక్కని గాలి తోలినా సరే బరువైనా సరే పక్కకు ఒరగనీయకుండా చూస్తూ ఉంటుంది అది. కానీ అలా చేయలేకపోయినాం. మొత్తం గడ్డి అన్నీ పిచ్చి చెట్టు పిచ్చి పిచ్చి మొక్కలు మోవటం, దీనివల్ల ఏంటంటే ఎటు దుక్కి దున్నకపోవటం ఏం చేయకపోవటం వల్ల ఈ సంవత్సరం ఇలా జరిగింది మొత్తం. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పూలు ఎలాంటి పూలు అనేది చాలా పూలు డ్యామేజ్ అయినాయి మొత్తం. ఇది చూడండి ఇవన్నీ మొత్తం నిన్న వచ్చేసి వర్షంలో పడిపోతే మొన్న వచ్చి గాలితో కూడిన వర్షం పడటం వల్ల మొత్తం మొక్కలన్నీ పడిపోవటం వల్ల అన్నిటిని లేపి కర్రలతో కర్రలతో ఇలా కర్రలు గుచ్చుకొని తాళ్ళు కట్టుకొని ఇలా చేస్తున్నాం. ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి కానీ చాలా ఉంటాయి. దాదాపు దీనికే వచ్చి ఒక పదిహేను వందల కర్రలు పట్టే విధంగా ఉంది. నిన్న అప్పటికి దాదాపు ఒక ఐదు వందల కర్రలు వాటికి కూడా నరక్కొచ్చి కూర్చున్నాం. కానీ అయినా కూడా ఇంకా ఇంకో వెయ్యి కర్రలైనా పట్టే విధంగా ఉన్నది. అదే బోధిలో ఉండటం వల్ల ఏంటంటే వీటిని కర్రలతో కట్టేయాల్సిన అవసరం లేదు, అలా ఏం చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎన్ని మొక్కలు ఎన్ని పూలు డ్యామేజ్ అయినాయి. ఒక చెట్టుకు వచ్చి దాదాపు ఒక పది నుంచి పదిహేను పూల వరకు కూడా డ్యామేజ్ అయినాయి ఒక్కో చెట్టుకు వచ్చి. దీనివల్ల ఏంటంటే కేజీకి ఒక పది పది అంటే ఒక పావు కేజీకి వచ్చి దాదాపు ఇరవై పూలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే ఒక పదిహేను పూలు అంటే దాదాపు వచ్చి ఒక పావు కేజీ లేదా రెండు వందల గ్రాములు, అంటే ఒక చెట్టుకు వచ్చి ఒక రెండు వందల గ్రాములుగా పూలు అనేది లాస్ అవుతుంది చూడండి. ఇది రెండు వేల మొక్క సరే, రెండు వేల మొక్కలోంచి ఒక వంద మొక్క తీసినా సరే పంతొమ్మిది వందల మొక్కలు, పంతొమ్మిది ఇంటూ రెండు వందల గ్రాములు వేసుకున్నా చూడండి ఎంత అవుతుందో, దాదాపు ముప్పై ఎనిమిది కేజీలు చూడండి ఎంత, ముప్పై కేజీలు వేసుకున్నా సరే ముప్పై ఎనిమిదిలు రెండు వేల నాలుగు వందలు అనేది ఇక్కడే ఈ మొక్కలు పడిపోవటం వల్ల ఈ వర్షం వల్ల ఇక్కడికే దాదాపు మూడు వేల దాకా లాస్ లాస్ వస్తుంది దీనివల్ల. దీనికి తోడు లద్దె పురుగు. ఈ లద్దె పురుగు అనేది బంతి మొక్క మొన్న వరకు లద్దె పురుగు ఎప్పుడైతే పువ్వు అయితే రావటం మొదలుపెట్టిందో అప్పటి నుంచే లద్దె పురుగు అనేది పట్టం పడింది. ఆకులు తినటం పువ్వులు తినటం అనేది అవుతుంది. మొన్న దీనికి ఏంటంటే ప్రత్యేకంగా క్లోరోజిన్ అని ఒక మందు ఉంది. ఆ మందు తీసుకొచ్చి కొట్టా, ఇప్పుడు టూ టైమ్స్ కొట్టాను. కొట్టినా కూడా ఏంటంటే ఆ పురుగు అనేది కొన్ని చచ్చిపోతున్నాయి, మళ్ళీ తెల్లారి కూడా ఇంకో కొన్ని పురుగులు రావడం జరుగుతుంది. చూడండి కొన్ని కర్రలు అయితే కొన్ని చెట్లు మరీ ఇలా కూడా కట్టి ఇలా చూడండి ఎలా ఉందో. ఇగో మొక్క పైకి లేపడం వల్ల ఇలా వడ వడబడిపోవటం, ఆకులు ఎండిపోవటం ఇలా జరుగుతున్నాయి. మరి ఏం జరుగుతుందో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే నాకైతే ఆశాజనకంగా అయితే లేదు బంతి తోట, వర్ష అధిక వర్షపాతం వల్ల. ప్లస్ అలానే మా పత్తి చేను కూడా, పత్తి చేను వేసాను, అది కూడా సేమ్ మొత్తం కాయలు ఏంటంటే మొన్నగా పోతుంది. బెట్టలో పత్తి అనేది బాగుంది, మంచి పూత కాయ అన్నీ మంచిగా ఉండేవరకు ఈ లోపల వర్షం అనేది రావటం మొదలైన తర్వాత మొన్న పూత కాయ అన్నీ రాలిపోయింది. సర్లే అని చెప్పేసి అని మళ్ళీ చిన్నగా పూత వస్తుంది అనుకునే వరకు మళ్ళీ తుఫాను మా రూపంలో మళ్ళీ చెట్లన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు ఉన్న కాయలు కూడా తడిసి నల్లగా అయిపోయి వాటిని కోయైతే కాక మొత్తం ఈ సంవత్సరం అది లాసే, ఇది కూడా లాసే ఫ్రెండ్స్. చూడండి, రైతు అనేవాడు ఏ విధంగా ఎన్నిసార్లు ఒక సంవత్సరంలో పంట వేసిన కాంచి, విత్తనం వేసిన కాంచి ఆ చెట్లనే చివరి వరకు ఎన్నిసార్లు లాస్ అవుతుందో చూడండి ఫ్రెండ్స్. ఎంత లాభం వస్తుందో, ఎంత లాస్ వస్తుందో. చాలామంది అంటున్నారు, ఏ వ్యవసాయం చేస్తే ఏమైందిరా బాబు, లాస్ వస్తుంది, అంతా లాభమే కదరా అంటారు. కానీ లాభం కన్నా ఫ్రెండ్స్ నష్టం అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. మీకేముందిరా బాబు, పల్లెటూరులో వచ్చేసి ఇలా పొలాలు చేసుకున్న చాలు అని చెప్పేసి అనుకున్నాం. కానీ రైతు బాధ రైతుదే ఉంది, ఉద్యోగస్తుడి బాధ ఉద్యోగస్తుడే ఉంది. ఉద్యోగస్తుడికి ఏంటంటే ఎటుపోయినా ఏంటంటే తన జీతం తనకు వస్తుంది. కానీ రైతు ఏంటంటే ఆరు కాలం పండించిన పంట చేతికి వచ్చేదాకా కూడా వస్తుందో రాదో అని కూడా భయం భయంతో బతుకుతూ ఉంటాడు ఫ్రెండ్స్. గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కానీ ప్రైవేట్ ఎంప్లాయీ కానీ అలా ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళు చేసినా చేయకున్నా ఎట్లాగైనా ఏంటంటే జీతం అయితే కంపల్సరీగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటారా, వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆడుతూ పాడుతూ పాడినా సరే వాళ్ళ జీతం అనేది మొదటి తారీఖు రెండో తారీఖు కంపల్సరీగా వాళ్ళ జీతం పడుతూనే ఉంటుంది. కానీ రైతుకు అనేది ఎప్పుడు కూడా అలా ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొలక మొక్కలు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఇలా ఉండేది, ఇప్పుడు వచ్చేసి ఇలా అయిపోతుంది. ఈ మొక్కలు ఎప్పుడు కాయాలి, ఈ కాయ ఎప్పుడు అమ్మాలి, ఆ ఎప్పుడు నేను డబ్బులు అనేవి ఎప్పుడు వస్తాయి నాకు. చూడండి, చెట్టు నేను వచ్చి దాదాపు వచ్చేది దీంట్లో ఐదు వందల మొక్కలు మునక మొక్కల వరకు వేసాను. మొత్తం చూసినా కూడా ఫ్రెండ్స్ పదిహేను నుంచి ఇరవై మొక్కలే ఉన్నాయి. మొత్తం కూడా ఏంటంటే అప్పుడు బెట్ట టైంలో వర్షం లేక బెట్ట టైంలో కొన్ని చనిపోయినాయి. తర్వాత కొన్ని రోజుల క్రితం అధిక వర్షపాతం వల్ల కొన్ని చచ్చిపోయినాయి. ఇప్పుడు చివరికి వచ్చేసి ఇగో ఇలా ఉంది పరిస్థితి. ఏమో ఫ్రెండ్స్, ఎలా ఉన్నా సరే రైతు ఎప్పుడూ కూడా అప్పులతోనే నెట్టుకొస్తూ ఉంటాడు అప్పుడు. కానీ రైతుని ఎప్పుడు కూడా కొంతమంది అవమానపరుస్తూనే ఉంటారు. కానీ రైతుకి ఎవరు అనేది సపోర్ట్ చేయరు, ఎందుకంటే రైతు కదా, అందుకోసం friends. Okay friends, thank you.